నమస్తే, SR seven TV news కి స్వాగతం. మాజీ ప్రధాని భారతరత్న స్వర్గీయ రాజీవ్ గాంధీ జయంతి వేడుకలు అంబరాన్నంటిన సంబరాలు. ముఖ్య అతిథిగా వ్యవసాయ market committee chairman Srinivas Goud. Wanaparthy జిల్లా కేంద్రంలో దేశానికి మాజీ ప్రధాని రాజీవ్ గాంధీ చేసిన సేవలు చిరస్మరణీయమని కాంగ్రెస్ నాయకులు కొనియాడారు. రాజీవ్ గాంధీ జయంతి సందర్భంగా బుధవారం వనపర్తి పట్టణ వ్యాప్తంగా ఘనంగా నిర్వహించారు. వనపర్తిలోని రాజీవ్ గాంధీ చౌరస్తాలో జరిగిన కార్యక్రమంలో వనపర్తి పట్టణ అధ్యక్షుడు చీర్ల విజయ్ చందర్ ఆధ్వర్యంలో రాజీవ్ గాంధీ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ మాజీ ప్రధాని భారతరత్న స్వర్గీయ రాజీవ్ గాంధీ జయంతి సందర్భంగా వనపర్తి పట్టణంలోని రాజీవ్ గాంధీ చౌరస్తాలో వారి విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళులు అర్పించడం జరిగిందన్నారు.
భారత మాజీ ప్రధాని భారతరత్న రాజీవ్ గాంధీ యొక్క ఎనభై ఒకటో జన్మదినం సందర్భంగా వనపర్తి పట్టణంలో పట్టణ కాంగ్రెస్ అధ్యక్షుడి ఆధ్వర్యంలో మిగతా కా- కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరూ, కార్యకర్తలు, మాజీ కౌన్సిలర్లు, మాజీ వైస్ చైర్మన్లు అందరూ పెద్ద ఎత్తున, మహిళలు అందరూ పెద్ద ఎత్తున ఈరోజు వారి జన్మదిన వేడుకలను ఈరోజు ఆనవాయితీ ప్రకారం ఇక్కడ జరుపుకోవడం జరిగింది. రాజీవ్ గాంధీ గారు ఈరోజు ఈ మనం ఈరోజు ఈ మొబైల్ కానీ ఇంత అభివృద్ధి చెందిందంటే వారి కృషి వల్లనే ఈ టెక్నాలజీ రావడం జరిగింది. ఈ దేశం కొరకు వారు ఎంతో పాటుపడ్డారు. ఈ దేశం కొరకు వారు తమిళనాడులో వారు ప్రాణత్యాగం కూడా చేసినారు. కాబట్టి వారి స్మర గాంధీ గారు, రాజీవ్ గాంధీ గారు ఈ దేశం కొరకు ప్రాణత్యాగాలు చేసింది. కాబట్టి ఈరోజు సోనియా గాంధీ గారు, రాహుల్ గాంధీ రాహుల్ గాంధీ గారు కూడా ఈ దేశం కొరకు, ఈ ఈ యొక్క కాంగ్రెస్ కుటుంబం కొరకు పాటుపడుతున్నారు. భవిష్యత్తులో ఈ కాంగ్రెస్ పార్టీ ఈ దేశం కొరకు ఎన్నో సేవలు చేసింది. కాబట్టి కాంగ్రెస్ పార్టీ భావి ప్రధానిగా రాహుల్ గాంధీని చూడాలని ప్రతి ఒక్క కార్యకర్త కంకణబద్ధుడై పనిచేయాలని కోరుకుంటూ వారి జన్మదిన సందర్భంగా ఈరోజు ఈ కార్యక్రమం నిర్వహించిన పట్టణ కాంగ్రెస్ అధ్యక్షుడికి చందర్ గారికి, మిగతా అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, రాజీవ్ భయ్యా, రాజీవ్ భయ్యా, జై కాంగ్రెస్,
రాజీవుని జీవితం, రాజీవుని జీవితం, జబ్ తక్ సూరజ్ సూరజ్
तब तक तेरा राजा का नाम रहेगा।
రాజీవ్ గాంధీ, రాజీవ్ గాంధీ.
हमारा है,